ఫిట్నెస్ లేని ఏవీఆర్ విద్యా సంస్థల బస్సుల్ని సీజ్ చేయాలి. SFI జిల్లా అధ్యక్షులు సిద్దు. వివరాల్లోకి వెళ్తే, ఉరవకొండ పట్టణంలోని ఏవీఆర్ విద్యా సంస్థలకు చెందిన ఫిట్నెస్ లేని బస్సులు నడపడం వల్ల గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగాయి. కాబట్టి వెంటనే ఆ విద్యా సంస్థల బస్సులను సీజ్ చేసి వాటిపై చర్యలు తీసుకోవాలని భారతీయ విద్యార్థి ఫెడరేషన్ SFI జిల్లా అధ్యక్షులు సిద్దు, SFI మండల అధ్యక్షులు నందు ఈ సందర్భంగా ఆర్టీఓ అధికారులను డిమాండ్ చేశారు. ఉరవకొండ పట్టణంలో ఏవీఆర్ విద్యా సంస్థల బస్సులు ప్రభుత్వ విధానాల ప్రకారంగా కాకుండా విచ్చలవిడిగా నడుపుతున్నారు. ఆర్టీఓ విధానాలు ఉల్లంఘిస్తూ బస్సులు నడుపుతున్నారు. ఏవీఆర్ విద్యా సంస్థల విద్యార్థి తల్లిదండ్రుల నుండి వేలకు వేలు ఫీజులు దోపిడీ చేస్తూ విద్యార్థుల క్షేమాన్ని పట్టించుకోకుండా రోజు రోజుకు మితిమీరుతూ ప్రవర్తిస్తున్నారని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేశారు.
ఏదైతే బస్సులు ఫిట్నెస్ లేని బస్సుల్లో 80-70 మందిని విద్యార్థులను తరలిస్తే ఏదైనా ప్రమాదం జరిగితే విద్యార్థులు నష్టపోతారు కానీ ప్రైవేట్ యాజమాన్యం నష్టపోదు. ఇది ఆర్టీఓ గారు వెంటనే స్పందించి చూసి చూడనట్టుగా ఉంటే ఇదేమాత్రం సరికాదని SFIగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఆర్టీఓ ఆఫీస్ని చుట్టుముడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
లో ప్రైవేట్ స్కూల్ బస్సు యాజమాన్యాలు మీద ఈ ఏవిఆర్ యాజమాన్యాలు, ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాల బస్సులు ఈరోజు విచ్చలవిడిగా విద్యార్థులు గొర్రెల మందలుగా బస్సులో తరలిస్తున్నారు. ఇలా ఎన్నో ఎన్నో స్కూల్, ఎన్నో పాఠశాల ప్రమాదం జరిగినా కూడా ఉన్నత అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఈరోజు విద్యార్థులు ప్రాణాలుగా పోవడానికి కారణం ఎవరంటే ప్రైవేట్ విద్యా సంస్థలే. అలాంటి బస్సులు ప్రైవేట్ ఎవరైతే విద్యా సంస్థలు ఫిట్నెస్ బస్సులు నడుపుతున్నారో అలాంటి విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని ఆర్టీఓ విజ్ఞప్తి చేస్తాం. లేని పక్షంలో SFI ఆధ్వర్యంలో ఆర్టీఓ ఆఫీసు ముట్టడిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
SFI student
పిల్లలు, లోకల్ పిల్లలు ఆడ దిగుతారు ఆ పిల్లలు.
Okay, okay, thanks.